ఎంటీఎంసీ పరిధిలోని నవులూరులో సంచార గ్రంథాలయం పర్యటించింది. ఓ రిపోర్ట్. పాఠశాల విద్యార్థులలో పఠనాసక్తిని కలిగించేందుకు సోషల్ యాక్టివిస్ట్ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య నిర్వహిస్తున్న సంచార గ్రంథాలయం సేవలు విస్తృతమవుతున్నాయి. గురువారం ఈ మేరకు ఎంటీఎంసీ పరిధిలోని నవులూరు జెడ్పీ హైస్కూల్లో గురువారం పుస్తకాలను అందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కోదండరామయ్య, జెడ్పీ హైస్కూల్ హెచ్ఎం సిటీ న్యూస్తో మాట్లాడారు.
ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు ఇంతకుముందు విజిట్లో ఇంతకుముందు వచ్చినప్పుడు వాళ్ళు తీసుకున్న పుస్తకాలను అవి రిటర్న్ చేసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు తీసుకుంటున్నారు.
ఇంతకుముందు కూడా మా పాఠశాలకి 3 సార్లు రావడం జరిగిందండి. అయితే సార్ ఏం చేస్తారంటే, తను ఉన్నతమైన సర్వీస్ చేసి గవర్నమెంట్ జాబ్లో రిటైర్డ్ అయ్యి కూడా ఖాళీగా ఉండకుండా సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో, అది కూడా జనరల్గా మనమైతే సర్వీస్ అంటే వేరే ఏవో చూస్తూ ఉంటామండి. కానీ సార్ అయితే మంచి ఉద్దేశంతో పిల్లలకి బుక్స్ ఇవ్వడం అనేది, అంటే ఒక మొబైల్ లైబ్రరీని రన్ చేస్తూ వెహికల్లో తన సొంత ఖర్చులతో బుక్స్ కొని వాటిని పిల్లలకి ఇస్తూ వాళ్ళు చక్కగా చదువు పట్ల ఆసక్తి కలిగి ఉండేటట్లు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా మా పాఠశాలకు 3 సార్లు రావడం జరిగింది. వచ్చి వాళ్ళకి బుక్స్ ఇచ్చి తర్వాత మళ్ళీ కొద్ది రోజులు వాళ్ళు చదువుకున్న తర్వాత వాటిని తీసుకొని మళ్ళీ వేరే బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంతకుముందు గతంలో మా పాఠశాలకు విచ్చేసినప్పుడు పిల్లలు ఒక సొంత వ్యక్తిని అడిగినట్లుగా మాకు బుక్సే కాదు ఆడుకోవడానికి స్పోర్ట్స్ మెటీరియల్ లేవు అనగానే లాస్ట్ టైం వచ్చినప్పుడు మా పిల్లలకి స్పోర్ట్స్ మెటీరియల్ కూడా తీసుకొచ్చి డొనేట్ చేశారు. నిజంగా చాలా హర్షణీయమైన విషయం అండి. మేము ఈ విధంగా సారు మాకు మా విద్యార్థులకు అందిస్తున్న సేవలకు గాను మా పాఠశాల ఉపాధ్యాయ బృందం అందరి తరపున జిల్లా పరిషత్ నవులూరు వారి బృందం తరపున మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.